లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి భక్తిదేవరాయ ప్రేక్షకులకి నమస్కారం ఓం శ్రీ గురుభ్యో నమః ఓం శ్రీ గణపతియే నమః ఓం శ్రీ మాత్రే నమః ఇది ఈ వీడియో ముఖ్యంగా గురుగ్రహ వక్రీకరణ అక్టోబర్ మూడో తారీ తొమ్మి తొమ్మిదో తారీఖు నుంచి ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు వరకు గురుగ్రహం వక్రించి ఉంటుంది అంటే గురుగ్రహం వెనక్కి నడిచి మళ్ళీ ఫిబ్రవరి తర్వాత కరెక్ట్ రుజువర్తనలోకి వస్తుంది మొత్తం తొమ్మిది గ్రహాల్లో ముఖ్యంగా రవిచంద్రులకు తప్ప మిగతా అందరికీ వక్రీకరణ ఉంటుంది అంటే రాహు రాహుకేతులు ఎప్పుడూ వెనక మార్గంలోనే నడుస్తారు వాళ్ళు ముందుకు నడవరు ఆ రెండు గ్రహాలు ఇంకా మిగిలిన కుజుడు బుధుడు శుక్రుడు గురువు వీరు వీరికి వక్ర వక్రం ఉంటుంది శని గురువు కుజుడు శుక్రుడు బుధుడు ఈ ఈ అన్ని రాసులకి ఈ అన్ని గ్రహాలకి వక్ర వక్రం అనేది ఉంటుంది ఆల్రెడీ శని భగవానుడు వక్రించి ప్రస్తుతం నడుస్తున్నాడు ఇక ఇప్పుడు గురుగ్రహం కూడా రేపు ఫిబ్రవరి అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి వక్రీ వక్రీకరణ మొదలవుతుంది అంటే వక్రం అంటే ఏంటంటే ఎవరైనా ప్రముఖ ఎత్తులు వస్తున్నప్పుడు సపోజ్ ముఖ్యమంత్రి వస్తున్నప్పుడు అప్పుడు ఏం చేస్తారు ట్రాఫిక్ అంతా ఆపేస్తారు కొన్ని చో కొన్ని రోడ్లో ట్రాఫిక్కు వెనక్కి మళ్ళిస్తారు ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే రూట్ కాకుండా రూట్ మారుస్తారు అట్లాగే ఇప్పుడు ఉదాహరణకి నిన్న గణపతి నవరాత్రులు అయినాయి గణపతి నిమజ్జనానికి ట్యాంక్ బండ్ వచ్చే ఇవ ట్రాఫిక్ అంతా మళ్ళించారు అలాగా గురు వర్త గురుజువర్తనం నుంచి దారి మళ్ళడం అనమాట కొంచెం వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకు వస్తాయి అనమాట అందువల్ల ఈ గురు వక్రీకరణలోనూ చాలా మంచి జరుగుతుంది అంటే వక్రీకరణ అంటే చాలా బలంగా ఉంటుంది రుజు రుజువర్తనంలో ఉండే ఫలితాల కంటే ఈ వక్రంలో ఫలితాలు చాలా ఎక్కువగా ఇస్తారు చాలా బలంగా ఇస్తారు ఆ గ్రహం అందువల్ల ఈ వక్రీకరణ మంచిదని చాలా చెడ్డదని అసలు చనుకోవడానికి వీల్లేదు అయితే గురువు ఉన్న స్థితిని బట్టి గురువు ఉన్న రాశిని బట్టి ఫలితాలు ఈ వ్యక్తులకి ఆపాదించాలి ఈ మా ఈ మాసంలో గురువు అంటే ఎవరు టీచర్ మన టీచర్ ఎప్పుడు మంచి బుద్ధులే చెప్తారు మనం మంచిగా నడవాలని కోరుకుంటారు ఒక రకంగా వ్యక్తి అభ్యున్నతికి టీచరు చాలా అవసరం అట్లాగే గురుగ్రహం కూడా అసలు చెడ్ మనుషులకి చెడుపో అనేది చెయ్యదు అది ఇంకా మిగతా గ్రహాలతో కలిసినప్పుడు గురువు మంచి స్థానంలో కాకుండా స్థానంలో ఉన్నప్పుడు మాత్రమే మనకి జరుగుతుంది అది కూడా అది కూడా తెలివితేటలు ఉంటాయి కానీ అవి వాళ్ళు సరిగ్గా ఉపయోగించుకోలేని పరిస్థితుల్లో ఉంటారు గురుగ్రహం వల్ల మనకి గురుగ్రహ కారకత్వాలు ఏంటంటే దాతృత్వం ఆధ్యాత్మికత్వం ధనం క్రమశిక్షణ సంతానం గృహాలు పెళ్ళి క్రియ మంచి ఆలోచన ఆ ఆలోచనని మనం క్రియలో పెట్టడము ఆచరణ సంస్కృతి సాంప్రదాయాలు వేదాలు ఉపనిషత్తులు ఆరోగ్యం జ్ఞానం ఇతరులకు సహాయం చేయాలనేటటువంటి ఆలోచన మంచి ఆలోచన ఇవన్నీ కూడా చాలా గురుగ్రహం మనకి ఇస్తారు గురుగ్రహం మనకు అనుకూలంగా ఉంటే ఓర్పు సహనం ఇది గురుగ్రహం చా నైసర్గికంగా శుభగ్రహం శుభ ఉన్న శుభగ్రహాలన్నింటిలో గురువు ప్రఖ్యా ముఖ్యమైన శుభగ్రహం వీరు వాళ్ళు గురుగ్రహంలో గురు అనుకూలంగా ఉన్నవారు ఎంతసేపు ఎదుటి వాళ్ళు మంచి గురించి ఆలోచించుతారు వాళ్ళకి ఏ రకంగా మనం సహాయం చేయగలము ఎప్పుడు పర పరచింతనలో ఉంటారు వాళ్ళు ఎవరికైనా సహాయం అనేటప్పటికీ వీరు ముందుకు వెళ్తారు అన్ని మంచి ఆలోచనలు ధార్మికమైన ఆలోచనలు దాన ధర్మాలు మంచి దైవభక్తి ఈ గురుగ్రహం అనుకూలంగా ఉన్నవారికి ఉంటాయని చెప్పవచ్చు అయితే ఇప్పుడు ఈ గురుగ్రహం మా అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి వక్రించుతున్నారు కనుక ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అన్నది మనం ఒకసారి చూద్దాం గురుగ్రహం ఇలా ఉన్నప్పుడు బలం పెరుగుతుంది వక్ర ఉన్నప్పుడు లగ్నంలో ఉన్న మిత్రక్షేత్రాలతో ఉన్న ఉ ఉచ్చ స్థితిలో ఉన్న చాలా మంచిది లగ్నం అంటే ఏ జన్మ ఏ ఏ ఎవరి జాతకం చూస్తున్నారో ఆ జన్మ జాతకుడికి లగ్నంలో గురువు ఉంటే చాలా చాలా మంచిది అట్లాగే మిత్రక్షేత్రాల్లో ఉంటే చాలా మంచిది ఉచ్చస్థితి అంటే గురువు ఉచ్చస్థితి కర్కాటకంలో గురువు ఉంటే అక్కడ ఉచ్చని పొందుతాడు అందువల్ల అక్కడ గురుగ్రహం ఉన్నా కూడా వారికి మంచి రకంగా ఉంటుంది ఒకవేళ గురువు నెగిటివ్గా ఉంటే అంటే నెగిటివ్గా అంటే ఏదైనా ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు ఏ జాతకునికైనా కొంచెం కష్టమైన స్థానాలు అవి వాటిల్లో ఆరోది రోగాలు రుణాలు ఎనిమిది మరణం కూడా జరగచ్చు ఎనిమిదో ఇంట్లో అట్లాగే ఆకస్మిక వార్తలు వినడం ఆకస్మికమైనటువంటివి జరుగుతాయి పన్నెండు పన్నెండో ఇల్లు అంటే హాస్పిటల్ ఖర్చులు వ్యయం డబ్బు ఖర్చు ఇట్లాంటివి ఈ మూడు స్థానాల్లో గురువు ఒకవేళ ఏదైనా చెడ్డగ్రహంతో ఉన్నా ఇట్ వాళ్ళ ఆ గ్రహ అప్పుడు మంచి జరగదు కానీ మిగతా ఎక్కడున్నా గురువు మంచినే జన ప్రజలకి ఇస్తారు అదే ధనస్థానంలో గురువు కనుక వక్రించి ఉంటే వక్రించడం అంటే ఏదైనా చెడ్డగ్రహంతో కలిసి ఉంటే సంపాదన ఉంటుంది కానీ ఆ సంపాదన ఎట్లా ఉంటుందంటే మార్గంలో ఉంటుంది ఇప్పుడు లంచాలు తీసుకునే వాళ్ళు ఉంటారు అది అది ధన గురుగ్రహం అక్రమ సంపాదన అట్లా జరుగుతుందనమాట సంపాదన ఉంటుంది గురువు ఇస్తాడు కానీ ఆ ధనం సక్రమంగా రాదు వక్రమంగా ధనం సంపాదన అనేది ఉంటుంది అట్లాగే కమ్యూనికేషన్ స్కిల్స్ మా మా తెలివితేటలు ఉంటాయి కానీ ఆ తెలివితేటలు వీళ్ళు సద్వినియోగం చేసుకోరు దాన్ని వక్రమార్గంలో తెలివితేటలు ఉపయోగించడము విప్లవకారులుగా మారడము అట్లాంటివి జరుగుతాయి అదే గురుగ్రహం సరిగ్గా లేకపోతే మాట రాకపోవడం నెత్తి పది మందిలోనూ మాట్లాడాలంటే ఉండి మనసులో మాట ఉంటుంది బయటికి చెప్పలేరు అట్లా భయం స్టేజ్ మీద మాట్లాడాలన్నా భయం మాట్లాడలేకపోవడం ఇట్లాంటివి కమ్యూనికేషన్ సంబంధించి జరుగుతాయి అదే చదువులో చదువుకు సంబంధించి చతుర్థంలో గురువు ఉన్నాడంటే చ చతుర్థం గురువు చదువు అది బేసిక్ నాలెడ్జ్ టెన్త్ క్లాస్ వరకు చదువు చతుర్థాన్ని చెప్పుకోవచ్చు ఇప్పుడు చదువులో బ్రేక్స్ రావడం గురువు బాగుంటే చదువు ఉన్నతంగా జరిగిపోతుంది ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి మార్కులతో పాస్ అవుతారు అదే చతుర్థం బాగులేకపోతే కనుక చదువులో బ్రేక్లు వస్తాయి ఆరంభంగా మొదలు పెట్టడం ఆ పని వదిలేయడం మళ్ళీ మొదలు పెట్టడం మళ్ళీ వదిలేయడం ఏ పని కూడా పూర్తి చేయలేరు క్లారిటీ ఉండదు తల్లితో గొడ చతుర్థం తల్లి కూడా తల్లితో గొడవలు ఉంటాయి మనసు చాంచల్యం చతుర్థంలో గురువు బాగుంటే కనుక స్థిరాస్తులు సంపాదిస్తారు వెహికల్స్ అవన్నీ కూడా ఉంటాయి అదే పంచమం పంచమంలో అంటే పంచమం అంటే ఆలోచన పుణ్య పుణ్య కార్యాలు మంత్రసిద్ధి ఇవన్నీ పంచమంలో ఉంటాయి సంతానం గురువు బాగుంటే సంతానం బాగుంటుంది మంచి ఆలోచనలు ఉంటాయి ధర్మ మార్గంలో నడుస్తారు ఆస్ట్రాలజీ చేసేవారికి చాలా ఉపయోగం అదే గురువు మంచి స్థానంలో లేకుంటే చతుర్థం బాగులేకపోతే వారికి సంతాన సమస్యలు వస్తాయి సంతానం లే లేకపోవడం జరుగుతుంది మంచి ఆలోచనలు లేకుండా ఆలోచనలు వక్రమార్గం పడతాయి ఆరో ఇంట్లో ఉంటే మంచిగా ఉంటే చాలా బలంగా ఉంటుంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాస్ అవుతారు గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి గవర్నమెంట్ ఎగ్జామ్స్ అన్నింటిలో పాటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైనా కూడా వాళ్ళు పాస్ అవ్వగలుగుతారు వ్యాపారం కూడా అభివృద్ధిలోకి వస్తుంది అదే గుడు బాగోలేకపోతే అంటే ఏ పాపగ్రహంతో కూడి ఉంటే గొడవలు వస్తాయి ఎదట వాళ్ళు బాధ పెట్టి మనం రాక్షసానందం పొందుతారు ఎదట వాళ్ళు బాధపడుతుంటే వీళ్ళు ఆనందం పొందుతారు దాన్ని రాక్షసానందం అంటాం అందువల్ల అలా ఉంటే కనుక వీరికి చాలా గుడు బాగోలేకపోతే ఇట్లాంటి మానసికమైన క్రియాలిటీ వాళ్ళలో ఉంటుంది జైలు జైలుకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి అనారోగ్య సమస్యలు ఉంటాయి ఏడో ఇంట్లో గురు బాగుంటే వ్యాపార అభివృద్ధి బాగుంటుంది భార్యాభర్తలు పరస్పరం బాగుంటారు గురువు బాగోలేకపోతే వ్యాపారంలో అభివృద్ధి ఉండదు భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు ఎనిమిదో ఇంట్లో గురువు బాగుంటే స్థిరాస్తులు తండ్రిదండ్రుల నుంచి ఎనిమిదో ఇల్లు తల్లిదండ్రుల నుంచి వచ్చే ఆస్తులు చూపిస్తుంది అట్లాగే ఎనిమిదేళ్ళు మరణాన్ని కూడా చూపిస్తుంది అలా సడన్గా వచ్చే ఆదాయాలు అవి అదే గురువు బాగుంటే స్థిరాస్తులు తల్లిదండ్రుల నుంచి వచ్చే ఆ ఆస్తులు బాగానే దొరుకుతాయి అదే గురువు బాగలేకపోతే ఆస్తి తగాదాలు ఉంటాయి తల్లిదండ్రుల నుంచి వచ్చే పిత్రార్జితం రాదు మరణానికి సంబంధించిన అన్న అనారోగ్యాలు రావడము అలాగే సంపాదన ఉన్నా కానీ అది ఇల్లీగల్ ప్రాపర్టీస్ లాగా జరిగే అవకాశం ఉంటుంది తొమ్మిదో ఇంట్లో గురువు ఉంటే తొమ్మిదో ఇంట్లో గురువు బలంగా ఉంటాయి విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది తొమ్మిదో ఇల్లు పుణ్యం మన క్రితం జన్మలో చేసిన పుణ్యం తొమ్మిదో ఇల్లు చూపిస్తు చూపిస్తుంది అది అందువల్ల తొమ్మిదో ఇంట్లో గురువు ఉంటే మనకు క్రితం జన్ గురు బలంగా ఉంటే క్రితం జన్మలో మనం చేసిన పుణ్యం వల్ల ఈ జన్మలో దైవభక్తి ఇవన్నీ కూడా బాగా ఉంటాయి అదే గురువు తండ్రి ఆస్తి తండ్రి తొమ్మిదో ఇల్లు తండ్రి ఆదరణ కూడా అందువల్ల తండ్రికి తండ్రితో సత్సంబంధాలు ఉంటాయి తండ్రి వల్ల పేరు ప్రఖ్యాతులు వస్తాయి తండ్రి ఆదరణ పిల్లలు పొందగలుగుతారు అదే తొమ్మిదో ఇంట్లో గురువు బాగలేకపోతే అసలు తండ్రితో గొడవలు ఉంటాయి మూర్ఖంగా వాదన చేస్తారు తెలివితేటలు ఉన్నా కూడా ఆ తెలివితేటల్ని సక్రమంగా వినియోగించుకోలేని పరిస్థితుల్లో ఉంటారు పదో ఇంట్లో పదో ఇల్లు గురువు ఉంటే కనుక గురువు బలంగా ఉంటే ఉద్యోగం పదో ఇల్లు ఉద్యోగాన్ని సూచిస్తుంది వారికి మంచి ఉద్యోగంలో సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది పెద్ద పెద్ద ఉన్నత పదవులు పొందగలుగుతారు అదే గురువు బాగోలేకపోతే ఏదైనా పాపగ్రహంతో కూడి ఉంటే వయసు వచ్చినా కూడా ఉద్యోగం చేయాలనే ఆలోచన ఉండదు వారికి సంపాదన మీద ఇష్టం ఉండదు ఎంతసేపు అట్లా బద్ధకంగా కూర్చోవడం ఎవరైనా పెడితే తినడం పరిస్థితులలాగా ఉంటారు పదకొండో ఇంట్లో మనం మనం చేసిన ఉద్యోగం మీద వచ్చే జీతం పదకొండ ఇంట్లో గురువు బలంగా ఉంటే కనుక మంచి మంచి శాలరీస్ మంచి జీతం ఎక్కువ జీతాలు ఉంటుంది చాలా బాగుంటుంది వాళ్ళకి సంఘంలో పేరు ప్రఖ్యాతులు ఉంటాయి అదే ఇంట్లో గురువు పాపగ్రహంతో కూడుకుని ఉంటే నష్టాలు స్నేహితులతో గొడవలు అన్నదమ్ములతో గొడవలు అక్కచలేళ్ళ మధ్య వైరం పదకొండో ఇల్లు మన సోదరులు పెద్ద పెద్ద సోదరులు సోదరీ మండలిని చూపిస్తుంది అందువల్ల కుటుంబంలో వాళ్ళతో కూడా గొడవలతో ఉంటుంది పన్నెండో ఇంట్లో గురువు ఉంటే కనుక బలంగా ఉంటే మంచిగా ఉంటే మంచిగా ఖర్చులు చేస్తారు కానీ ఆ ఖర్చులని దైవ సంబంధమైన ఖర్చులు లాగా ఉంటాయి అంతేకాని అనైతిక ఖర్చులు ఉండవు అదే గురువు పాపగ్రహంతో కలిసి ఉంటే కనుక అనైతికమైన కార్యక్రమాలు చేస్తారు విదేశాల్లో స్థిరపడ స్థిరపడడం ఉండదు పాప పాపకార్యాలు చేస్తారు ఇప్పుడు గురువు వక్రించడం వల్ల ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఎవరికి గురువు అనుకూలంగా ఉన్నారు ఎవరికి అనుకూలంగా లేరు అనేది ఇప్పుడు చెప్పుకుందాం మొదటి రాశి మేషరాశి మేషరాశి ప్రస్తుతం గురువు వృషభంలో ఉన్నారు వృషభం వృషభం మేషరాశికి రెండో ఇల్లు వృషభం అంటే రెండో ఇల్లు అంటే ఏ ఏ జాతకుడికైనా లగ్నాత్తు రెండో ఇల్లు అంటే ధనం కుటుంబం ఆహారం ఇవి చూపిస్తుంది రెండో స్థానం ధనం కుటుంబం కనుక వీరికి కొంచెం మేషరాశి వారికి కొంచెం అనుకూలంగా లేదు అని చెప్పవచ్చు ఎందుకంటే వీళ్ళు అనుకున్నది వెంటనే జరగదు కొంచెం ఆలస్యంగా జరిగే అవకాశం ఉంది ఉద్యోగంలో అయినా సరే అనుకున్న ఉద్యోగం వెంటనే రాకపోవడము అట్లా జరిగే అవకాశం ఉంది శారీరకంగా చాలా శ్రమ ఉంటుంది ఖర్చులు ఎక్కువ బద్ధకం ఉంటుంది ఆ బద్ధకాన్ని వీళ్ళు వదిలించుకోవాలి వ్యాయామం చేయాలి వ్యాయామం మాత్రం తగ్గించద్దు వాళ్ళకి బద్ధకం వచ్చి వ్యాయామం చేయొద్దు ఒక్కరోజు మానేస్తే ఏమవుతుంది అని అనుకుంటారు కానీ అట్లా చేయకుండా వీరు వ్యాయామం చేసి అభివృద్ధిలోకి దైవ ప్రార్థన చేసి గురువుకు సంబంధించిన స్తోత్రాలు చేయడము లేదా సాయిబాబా లేదా రాఘవేంద్ర స్వామి లేదా దక్షిణామూర్తి దర్శనం చేయడము వారికి పూజలు చేయడము అన్నదానాలకి చేయడము ఇట్లాంటి వాటి వల్ల గురుగ్రహ అనుకూలతని పొందవచ్చు మేషరాశి వారికి కుటుంబంలో కూడా కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చేది అవకాశం కనిపిస్తుంది కనుక వారు కుటుంబ సభ్యులతో మంచిగా ఉండాలి ఎందుకంటే మేషరాస్కి అధిపతి కుజుడు కుజుడికి కోపం ఎక్కువ మాట తోలడం ఉంటుంది అందువల్ల కుటుంబ సభ్యులతో కానీ బంధు బంధువులతో కానీ జాగ్రత్తగా మాట్లాడడము అది ఉండాలి ఒకవేళ ఇప్పుడు గురుగ్రహం వక్రంలో వీరికి గురు మంచి మంచి అనుకూలంగా లేకపోతే ఏదైనా పాపగ్రహంతో కలిసి ఉంటే కనుక అవి ఇంకా ఎక్కువ అవుతాయి అందువల్ల వీళ్ళు ఎదటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించడం అవసరము మంచి మాట తీరు చాలా అవసరము మాటతోటే సంబంధాలు నెలకొన్న బాంధవ్యాలు పెరగడం అన్నా తరగడం అన్నా జరుగుతుంది కనుక మంచి బాంధవ్యాల్ని మంచి మెయింటెనెన్స్ ఉండాలి ఇద్దరు ఇతరులతోటి సహాయ సహకారాలతో పొందాలంటే మంచి మాట తీరు చాలా అవసరము అందువల్ల మేష వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి వీరు కుజుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చాలా ముఖ్యము అలాగే గురువుకు సంబంధించిన ఆరాధన చాలా ముఖ్యము నవర నవగ్రహాలకి నిధి చేయడము నవ నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయడము గురుగ్రహానికి సంబంధించిన శ్లోకాన్ని ఋషినాంచ ఆ శ్లోకం ఉంది కదా అది పదకొండు సార్లు రోజు ఇరు లేదా ఇరవై సార్లు చేయడం లేదా నూట ఎనిమిది సార్లు చేయడము దాని రా సాయిబాబా ఆరాధన కానీ దక్షిణామూర్తి ఆరాధన కానీ లేదా రాఘవేంద్ర స్వామి ఆరాధన కానీ ఈ రాశివారు చేసి గురుగ్రహానుగ్రహం పొందవచ్చు నవరాత్రుల్లో మేషరాశివారు మహాసురమర్ధిని దేవిని అలాగే గాయత్రి దేవిని పూజించడం వల్ల గురువు నుంచి కుజుడు కుజుడి నుంచి వచ్చే కష్టా నుండి గట్టెక్కగలుగుతారు